హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారు? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని స్వప్న గారు తన వాళ్ళ తండ్రి గారైన బద్దల చెన్నయ్య గారి జ్ఞాపకార్థం ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించాలని నాతో చెప్పారనమాట. నేను సరేలే అని చెప్పేసి నేను ఇక్కడ వీళ్ళు అనంతసాగరంలో ఉంటారండి. వీళ్ళు అనంతసాగరం నుంచి సరే ఒంటి గంట బయలుదేరుతారు అంటే వీళ్ళు వచ్చి మూడున్నర మూడున్నర అవుతుంది. సరే నాలుగు గంటలు నేను ఇందిరమ్మ కాలనీ, మన గొలగమూడి వెళ్ళే దారిలో ఉంది కదా ఇందిరమ్మ కాలనీ, అక్కడికి అక్కడ పంచుతానని చెప్పి అక్కడ అనుకున్నాను. సరే అని చెప్పి వాళ్ళు పాపం ఒంటి గంట బయలుదేరారంట. ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి కదా, మనకు మా నెల్లూరుకి వచ్చే వరకు నాలుగైంది. స్వప్న గారు వాళ్ళ హస్బెండ్ అనమాట మాధవ్ గారు ఇద్దరు వచ్చారనమాట. సరే నేను వాళ్ళని పిలుచుకెళ్ళి మామూలుగా వెళ్ళాను అనమాట. ఇక్కడికి ఇక్కడ మూడు బ్యాచ్లు ఉంటాయి. ఒక బ్యాచ్లో పంచాము. ఒక బ్యాచ్లో నేను మామూలుగా ఈ ఇక్కడికి వెళ్ళాం కదండి, ఇది సెకండ్ బ్యాచ్. ఒక బ్యాచ్ అయిపోయింది, ఇది రెండో బ్యాచ్. మా వీళ్ళతో ఏగ ఏగడం కష్టం అండి, పైన పడిపోయి లాక్కెళ్ళిపోతారు అసలు. వాళ్ళైతే పాపం భయపడిపోయారు వాళ్ళు అసలు. ఫస్ట్ వెళ్ళాం కదా, ఆ బ్యాచ్ వాళ్ళు అయితే డీసెంట్గా తీసుకుంటారు అసలు, వాళ్ళతో నాకేం ఇబ్బంది ఉండదు, జాగ్రత్తగా లైన్గా నిలబడి తీస్తారు. ఆ బ్యాచ్ వాళ్ళు ఎక్కువగా లేరంట, అందరూ ఊర్లోకి వెళ్ళిపోయి ఏదో ఇప్పుడు సెలవులని పెళ్ళిళ్ళని అట్లా అట్లా అని చెప్పి ఊర్లోకి వెళ్ళిపోయారంట. అక్కడ ఎక్కువ మంది లేరు. లేకుంటే ఆ బ్యాచ్ కన్నా ఉండింటే నాకు అక్కడికే సరిపోయేవన్నీ. నేను నూట పది పైన తీసుకెళ్ళి, ఎందుకంటే అక్కడ ఎక్కువ మంది ఉంటారు నాకు తెలుసు. కొంచెం మనము వంద ప్యాకెట్లు తీసుకెళ్ళినా సరిపోవని చెప్పి నేను ఎక్కువగానే ఒక నూట ఇరవై నూట పది నూట ఇరవై వరకు తీసుకెళ్ళాను ప్యాకెట్స్ అక్కడ. ఒక సరే అని చెప్పి ఇక్కడికి వచ్చాను. ముందు పిల్లలండి, ఏం పిల్లలు చూడండి అసలు పైన పడి లాక్కెళ్ళి, అసలు మేము ముగ్గురు ఉన్నాం కాబట్టి మెయింటైన్ చేసాం, నేను ఒక్కదాని అయితే మెయింటైన్ చేసేదాన్ని కాదు. అసలు నేను ఈ బ్యాచ్ దగ్గరికి వెళ్ళనండి, అసలు నన్ను లాగేస్తారు, అసలు నన్ను తోసేసి ఇంకా వాళ్ళు తీసుకెళ్ళిపోతారు అంతే. వాళ్ళు అసలు అంత వాళ్ళు అలా అంటే పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ అంతే అక్కడ. అదే ఒకటి రెండు మూడు సార్లు వెళ్ళాను. సరే అని చెప్పి వీళ్ళతో నాకు పని కాదు అంటే ఒక్కదాన్ని వెళ్తా కదా, వీళ్ళతో నాకు పని కాదులే అని చెప్పేసి నేను ఈ ఇప్పుడు నేను ఫస్ట్ వెళ్ళాను కదా, ఆ బ్యాచ్ లాస్ట్లో ఉంటుంది, అక్కడికి వెళ్ళిపోతా. అక్కడ పోయి పనిచేసి హాయిగా వచ్చేస్తాను. అక్కడ వాళ్ళు లేరు కాబట్టి నాకు ఇక్కడ రావాల్సి వచ్చింది చూడండి. ఎలా ఎలా ఉన్నా చూడండి, గుంపులు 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 పడిపోయి చేతుల నుంచి లాక్కొని వెళ్ళిపోయారండి <laughs> వాళ్ళు. పాపం వాళ్ళైతే వాళ్ళు ఉన్నారు కాబట్టి సరిపోయింది, నేను ఒక్కదాన్ని అయితే మెయింటైన్ చేయడం కష్టం అయిపోయేది అసలు. నేను ఒక ఒకసారి వెళ్ళినప్పుడు అసలు నేను అసలు ఏం పంచలా, గమ్ము నిలబడుకున్నాను అంతే. ఇంకా వాళ్ళే తీసుకెళ్ళిపోయారు ఇంకా అంతే. నాకు పంచడానికి కూడా నాకు ఛాన్స్ ఇవ్వలేదు వాళ్ళు. అలా ఉంటారనమాట వాళ్ళు. నాకు ఒక్కోసారి అయ్యో అనిపిస్తుంది, పాపం వాళ్ళు ఎంత ఆకలి మీద ఉన్నారో, వాళ్ళు చూడు ఒక ఒక భోజనం ప్యాకెట్ కోసం ఎంత ఇబ్బంది పడుతున్నారు పాపం, ఇంత లాక్కెళ్ళిపోతున్నారు అని చెప్పి నాకు ఒక్కోసారి అయ్యో అనిపిస్తుంది. ఒక్కోసారి కోపం కూడా వస్తుంది. మనం అసలు తీసుకెళ్ళి ఇస్తామన్నా కూడా వాళ్ళు లైన్లో అసలు నిలబడరండి వాళ్ళు అసలు. చూడండి అసలు ఇలా అసలు నా వీడియోలో అయితే నీట్గా ఉంటాయి, ఇవి ఇక్కడికి వెళ్తే మటుకు ఇలా ఉంటుంది.
సరే, ఈరోజు స్వప్న గారికి మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వాళ్ళ నాన్నగారి జ్ఞాపకార్థం స్వప్న గారు ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. స్వప్న గారికి మరియు మాధవ్ గారికి ఇద్దరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు ఇంత ఎండలో కూడా ఎండల్లో కూడా అనంతసాగరం నుండి నెల్లూరు వచ్చి మన సంస్థ తరఫున ఇలా అన్నదాన కార్యక్రమాన్ని చేసేందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది. స్వప్న గారు, మీరు మాధవ్ గారు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని, మీరు ఇంకా మా సంస్థ తరఫున ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించి నిర్వహి ఎంతోమంది నిరుపేదల ఆకలిని తీర్చాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నా. స్వప్న గారు మన సంస్థ తరఫున చాలా ప్రోగ్రాంలు చేస్తుంటారండి. ఓ తన బర్త్డే చేసుకున్నారు, ఒకసారి మాధవ్ బర్త్డే కూడా చేశారు, ఒకసారి తన బర్త్డే కూడా చేశారు, గీతామీర చేసాం ఒకసారి, ఒక్కసారి వచ్చి ఇక్కడ ఇంకెక్కడ చేసాము, ఏదో చేస్తూనే ఉంటారు స్వప్న గారు. స్వప్న గారు మీకు మళ్ళీ మళ్ళీ మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నానండి. నా సంస్థ తరపున అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. నమస్తే.